ఈ రాష్ట్రంలోనే అత్యంత వెనుకబడిన జాతి ఏదైనా ఉందంటే అది కేవలం వాల్మీకి బోయ జాతి మాత్రమే. సాక్షాత్తు ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు, అప్పటి ప్రభుత్వం కావచ్చు, ఇప్పటి ప్రభుత్వం కావచ్చు, ముఖ్యమంత్రి అయినటువంటి చంద్రబాబు నాయుడు గారు వాల్మీకి బోయల సమస్య మాకు తెలుసు, మిమ్మల్ని కంపల్సరీగా ఎట్టి పరిస్థితుల్లో ఎస్టీ హోదాలో చేర్చే బాధ్యత మాది అని చెప్పేసి 2014, 2019, 2024 ఎలక్షన్లో కూడా మనకు మాట ఇవ్వడం, వాళ్ళు వాళ్ళ యొక్క మేనిఫెస్టోలో కూడా పెట్టడం జరిగింది. కానీ ప్రతి ఒక్క పార్టీ కావచ్చు, ప్రతి ఒక్క ప్రభుత్వం కావచ్చు, మనల్ని మోసం చేస్తూనే వస్తున్నాయి. కానీ ఎవరు కూడా మన యొక్క సమస్య పరిష్కారం కోసం కృషి చేయడం లేదు. ఈ సందర్భంలో వాల్మీకి బోయ జాతిలో ఉన్నటువంటి ప్రతి ఒక్కరూ, అది యువత కావచ్చు, మహిళలు కావచ్చు, నిరుద్యోగులు కావచ్చు, పెద్దలు కావచ్చు, కార్మికులు కావచ్చు, రైతులు కావచ్చు, ప్రతి ఒక్కరు మోసపోయి ఈరోజు కనీసం బ్రతకాలంటే కూడా ఇబ్బందులు పడే పరిస్థితిలో ఈరోజు ఈ వాల్మీకి బోయ జాతి ఉంది. ఇటువంటి జాతికి భరోసాగా, ఇటువంటి జాతికి నమ్మకంగా, ఇటువంటి జాతికి అభివృద్ధి కోసం కూడా ఏ విధంగా కూడా ఈ ప్రభుత్వాలు కృషి చేయడం లేదు. వాల్మీకి బోయల్ని ఎస్టీ హోదాలో చేరుస్తామని 2015లో తీర్మానం చేసినారు. 2022లో తీర్మానం చేసి కేంద్రానికి పంపించిన ఇంతవరకే కూడా ఎటువంటి దానిపైన కార్యాచరణ ప్రభుత్వాలు, రాష్ట్ర కేంద్ర ప్రభుత్వాలు చేపట్టకపోవడం అనేది చాలా బాధాకరం. అందుకనే మరొకసారి డిమాండ్ చేస్తూ ఆంధ్రప్రదేశ్ వాల్మీకి బోయ సంఘం ఆధ్వర్యంలో ప్రతి జిల్లాలో ఈ యొక్క ఆంధ్రప్రదేశ్ వాల్మీకి బోయలు జరిగినటువంటి మోసాన్ని వివరిస్తూ వర్క్షాప్ మీటింగ్లు కండక్ట్ చేస్తూ వస్తూ ఉన్నాం. 2015లో అప్పటి టీడీపీ ప్రభుత్వం పంపించినటువంటి బిల్లునే మళ్ళీ కొనసాగించాలని, మరొకసారి కమిషన్లు అది ఇదని మోసం చేసుకోకుండా ఇప్పటికైనా కానీ ఎన్డీఏ ప్రభుత్వంలో ఉన్నారు కాబట్టి, రాష్ట్రంలో కేంద్రంలో ఎన్డీఏ ప్రభుత్వం ఉంది కాబట్టి ఇప్పటికైనా మీరు ఆలోచన చేసి వాల్మీకి బోయలకు న్యాయం చేయాలని ఈ యొక్క ప్రతి ఒక్క పార్టీని, ఈ ప్రభుత్వాన్ని కోరుతా ఉన్నాం. మీరు కూడా మరొకసారి మోసం చేస్తే, ఎలాగైతే వైఎస్ఆర్సీపీ మమ్మల్ని మోసం చేసి వాల్మీకి బోయలను కేవలం అప్పటికే మోసపోయినటువంటి ఏజెన్సీ, నాన్ ఏజెన్సీ అని విడిపోయిన ఈ జాతిని మళ్ళీ సీడెడ్, నాన్ సీడెడ్ అని మోసం చేసే పరిస్థితిలో మరొకసారి మీరు చేస్తే మనమందరం కూడా ఎదురు తిరిగిన క్రమంలో వైఎస్ఆర్సీపీ ఓడిపోయిన విషయం మీకు అందరికీ తెలుసు. ఈ పార్టీ, ఈ యొక్క జాతిని మోసం చేసిన వాళ్ళు ఎవరు కూడా మనుగడనే లేకుండా పోయినారు. కాబట్టి ఈ ఎన్డీఏ పార్టీలు ఇప్పటికైనా కానీ బుద్ధి తెచ్చుకొని మాకు జరగాల్సిన న్యాయం మాకిన చేయకపోతే రానున్న రోజుల్లో ఇదే పోరాటాన్ని ఇక్కడి నుంచి కేంద్రానికి తీసుకుపోతాం. మిమ్మల్ని గద్దె దించేంత వరకు, మీ పార్టీలు నాశనం అయ్యేంత వరకు కూడా మేమందరం ఇలాగ పోరాడతామని, వాల్మీకి బోయలకు ఎస్టీ హోదా వచ్చేంత వరకు మాకు వృత్తి లేని క్రమంగా మమ్మల్ని మోసం చేస్తా ఉన్నారు. కాబట్టి వృత్తి లేని వాల్మీకి బోయలకు విముక్తి కావాలని, దాన్ని సాధించుకోవాలంటే ఎస్టీ మా ఆయుధం అని మేము తిరుగుతా ఉన్నాం. మీరు గిన మమ్మల్ని పట్టించుకోకపోతే తప్పకుండా మిమ్మల్ని గద్దె దించుతామని ఈరోజు మదనపల్లిలో జరుగుతున్నటువంటి ఈ యొక్క వర్క్షాప్ మీటింగ్ వేదికగా ప్రతి ఒక్కరికి తెలియజేస్తూ సెలవు తీసుకుంటా ఉన్నాం. జై వాల్మీకి, జై వాల్మీకి.